ఇది వంద గోళీలు వేసుకున్న పెళ్లి కొడుకు ఉంటాడు అన్నట్టుంది కదా సార్, అది ఉంటుందా? మా ఊతు కోరిక అడిగిండ్రు,
వంద గోళీలు వేసుకున్నా
వంద గోళీలు వేసుకున్న పెళ్లి కొడుకు దగ్గరికి వచ్చినట్టు వచ్చిండ్రా. అంటే ఫస్ట్ టైం మాస్ డైలాగులు వింటే ఊత అందరూ చెవులు కొరుక్కుంటారు, అరే ఇట్లా చెప్పిండు సారు ఉంటుందా సార్ అది?
వంద గోళీలు వేసుకున్న పెళ్లి కొడుకు ఉందా సినిమాలో ట్రైలర్లో చెప్పాను కదా.
అంటే ఇది కొన్ని యూట్యూబ్ వరకు ఉండి మళ్ళీ అందులోకి పోతే టూ అనేస్తారు.
<laughs>